హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే అసెంబ్లీ సాక్షిగా పిఆర్సీపై అయితే నిర్ణయం అండి. అసెంబ్లీ సాక్షిగా ఉద్యోగుల పెన్షనర్ల పిఆర్సీపై అయితే ప్రభుత్వ కీలక ప్రకటన వివరాలు అయితే తెలుసుకోబోతున్నాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిఆర్సీపై అబద్ధాలండి. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో తమ పాలన అంతా ప్రజాస్వామ్యబద్ధంగా సాగుతుందని అయితే చెప్పింది. కానీ అక్కడ అలా ఎక్కడా కనిపించడం లేదని అయితే ఏడీఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswarlu అన్నారండి. ఆయన గురువారం మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ ఏకపక్షంగా చేసిన పిఆర్సీపై రాష్ట్ర ప్రభుత్వం అన్ని అబద్ధాలే చెబుతోంది. గ్రీన్ అంబాసిడర్ల జీతాలు పెండింగ్లో ఉన్నా పట్టించుకోవడం లేదు. ఎవరు అధికారంలోకి వస్తే రాజధాని ఎటు వెళ్తుందో అనే గందరగోళంలో ప్రజలలో ఎక్కువ ఉంది. సో ఎక్కువ ఎక్కువ పొలం ఉన్న రైతుకు, తక్కువ పొలం ఉన్న రైతుకు ఒకేలా రైతు భరోసా ఇస్తామని అన్నారండి. సో ఈ విధంగా మా పెండింగ్లో ఉన్నా కూడా జీతాలు మరియు పెన్షన్లు పెండింగ్లో ఉన్న పట్టించుకోవడం లేదు, పిఆర్సీలు సో ఇవన్నీ ఇవ్వడం లేదు. అలాగే అన్ని అబద్ధాలు చెబుతోంది రాష్ట్ర ప్రభుత్వం అని అయితే ఈ విధంగా ఈయన పి వెంకటేశ్వర్లు అయితే నిలదీయడం జరిగిందండి. ఆయన మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ ఈ మాటలు అయితే చెప్పడం జరిగింది. ఇది వాళ్ళ టాపిక్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.